Hi founders, good evening. మరి ఈ వీడియోలో మన కీ ప్రోడక్ట్ ఓ కనెక్ట్ గురించి తెలుసుకుందాం. ఆ వీడియోలోకి వెళ్ళే ముందు మరి జూలీ మేడం పెట్టిన ఒక ఫేస్బుక్ పోస్ట్ గురించి తెలుసుకుందాం. The success journey is always under construction. It is all about the attitude. The future is definitely bright. ఈ విధంగా చాలా పాజిటివ్గా మరి ఉదయాన్నే మంచి సందేశంతో ఫేస్బుక్లో పోస్ట్ చేయడం జరిగింది. దాని అర్థం ఏదంటే, సక్సెస్ జర్నీ ఎల్లప్పుడూ నిర్మాణంలో ఉంటుంది. మరి ఇదంతా మనం వైఖరి గురించి చెప్పుకోవాల్సి ఉంటుంది. ఖచ్చితంగా ఫ్యూచర్ అనేది ప్రకాశవంతంగా ఉండబోతుంది అని మేడం గారు ధైర్యంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా జాన్ వైట్ నుంచి వచ్చిన ఇంకొక పోస్ట్ ఏదంటే, I am more exciting about this platform platinum company than I have ever been. Thank you Mister Ash Mufareh, we love you. అంటే ఈ ప్లాటినం కంపెనీ గురించి నేను ఎప్పుడూ లేనంత ఉత్సాహంగా ఉన్నాను. ధన్యవాదములు మిస్టర్ యాష్ ముఫరే సార్, మేము నిన్ను ప్రేమిస్తున్నాము అని లేటెస్ట్గా జరిగే అప్డేట్స్ చాలా సంతృప్తికరంగా ఉన్నాయని చెప్పడం జరుగుతూ ఉంది. ఫైనల్గా ఏంటంటే, OnPassive success is a click away. మనం ఒక క్లిక్ దూరంలో ఉన్నాము. Yes, it's coming with 100% legally. ఇది ఇంపార్టెంట్, లీగల్గా 100%గా రాబోతున్నాము. మరి గెట్ రెడీ ఫౌండర్స్, మరి చాలా దగ్గరలో ఉన్నాము. హాయ్ ఫౌండర్స్, మన కీ ప్రోడక్ట్ ఆన్ ప్యాసివ్ ఓ కనెక్ట్. మరి అందువల్లనే గత సెప్టెంబర్లో మనం ఓ కనెక్ట్ ప్యాకేజ్ వేసుకున్నాం. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ నెలలకు ఓ కనెక్ట్ అనేది మనకు కొంచెం రెవెన్యూ కూడా అందివ్వబోతుంది. మరి ఆ ఓ కనెక్ట్ గురించి ఖచ్చితంగా ప్రతి ఒక్క ఫౌండర్స్ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ముఖ్యంగా ఎందుకు మన ఓ కనెక్ట్ చాలా కీ ప్రోడక్ట్ అవ్వనుందంటే ముఖ్యంగా కొన్ని విషయాలు తెలుసుకోవాలి. గత కరోనా టైంలో జూము ప్రతి ఒక్కరికి ఎంత ప్రభావవంతమైందంటే, అటు వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్న మరి సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కానీ, ఇటు స్కూళ్ళలో మరి జూమ్లతో క్లాసులు నిర్వహించుకోవడం కానీ, అటు కాలేజీలో కానీ, ఇటు గవర్నమెంట్స్ కానీ, వెబినార్లు, మీటింగ్లు, అదేవిధంగా ట్యూషన్స్, ఇంకా కార్పొరేట్ పరంగా చాలా కొన్ని రహస్య మీటింగ్లు, ఈ విధంగా ప్రతి ఒక్కటి జూమ్పై ఆధారపడ్డాయి. ఆ మూమెంట్లో జూమ్ అనేది చాలా హైలైట్ అయిపోయింది, చాలా రెవెన్యూ కూడా జనరేట్ చేసింది. అయితే జూమ్లో మామూలుగా మంత్లీ ప్యాకేజ్ అయితే కొంచెం ఎక్కువ, అదేవిధంగా కొన్ని ఆప్షన్స్ వరకు అయితే చాలా తక్కువ. మరి మన ఓ కనెక్ట్ మనం దాదాపు 1 ఇయర్ వాడాం ఫౌండర్స్. మరి చాలా హైలైట్గా మరి కొన్ని వేల మందితో నిర్వహించాము. అదేవిధంగా చాలా ఫీచర్స్ అనేది ప్రస్తుతానికి రెడీ అయిపోయాయి. ఇంకా ఎప్పుడైతే మన ఓ కనెక్ట్ ఏ ప్రోడక్ట్తో రెడీ అయిందో ఇక దాదాపు 8K టెక్నాలజీతో మరి వర్క్ అవుతుంది అంటున్నారు. నిజంగా ఆ విధంగా జరిగితే అది ఒక అద్భుతం అవుతుంది. ప్రపంచవ్యాప్తంగా మరి చాలా కంపెనీలు మన ఓ కనెక్ట్ను మరి వాడుకోవడానికి చాలా ప్రయత్నిస్తాయి. సో ఇంకా మనకు అందులో ఉన్న ఫీచర్స్ అయితే ఇంకా అట్రాక్ట్ చేస్తాయి. ఆ ఫీచర్స్ గురించి మరొక వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఇలాంటి అద్భుతమైన ఓ కనెక్ట్ గురించి తెలుసుకోవాలి ఫౌండర్స్. ఓ కనెక్ట్ అనేది ఆన్ ప్యాసివ్ ద్వారా అభివృద్ధి చేయబడిన కమ్యూనికేషన్, అదేవిధంగా సహకార ప్లాట్ఫామ్. అంటే యూజర్స్ ఒకరితో ఒకరు కనెక్ట్ అవ్వడానికి కానీ, కమ్యూనికేట్ చేయడానికి కానీ, సహకరించుకోవడానికి కానీ మరి అతుకులు లేని సమగ్రమైన అనుభవాన్ని అందించడమే ఓ కనెక్ట్ యొక్క లక్ష్యం. మరి ఓ కనెక్ట్ యొక్క కొన్ని ముఖ్య లక్షణాల గురించి మనం మాట్లాడుకోవాలి. ఇందులో ఫస్ట్ వీడియో కాన్ఫరెన్స్. మరి గ్రూప్ మెంబర్స్, కస్టమర్లు లేదా భాగస్వాములతో వర్చువల్ సమావేశాలు, అదేవిధంగా ఏవైనా కార్పొరేట్ మీటింగ్లో నిర్వహించుకోవచ్చు. మెసేజింగ్ అంటే ఏవైనా సందేశాలు కానీ, ఫైల్స్ కానీ, మల్టీమీడియా కాంటెంట్లు పంపడం మరియు రిసీవ్ చేసుకోవడం కూడా చేసుకోవచ్చు. ఇంకా ఫీచర్స్లో వాయిస్ కాల్స్ అనేది చాలా ముఖ్యం. వ్యక్తులు లేదా సమూహాలకు వాయిస్ కాల్స్ కూడా చేసుకోవచ్చు. స్క్రీన్ షేరింగ్, ఏదైనా ఒక విషయం పైన ప్రజెంటేషన్ చేసేటప్పుడు ప్రదర్శనలు, అదేవిధంగా శిక్షణ కోసం ఇతరులతో స్క్రీన్ షేర్లను కూడా చేసుకోవచ్చు. ఇంకా సహకార లక్షణాలు చూసుకుంటే టాస్క్ మేనేజ్మెంట్, టాస్కులు కానీ ప్రాజెక్టులు కానీ సృష్టించవచ్చు, కేటాయించుకోవచ్చు, అదేవిధంగా ట్రాక్ చేసుకోవచ్చు. ఫైల్ షేరింగ్, ఫైళ్ళు కానీ డాక్యుమెంట్స్ కానీ మల్టీమీడియా కంటెంట్ను కానీ ఇతరులతో షేర్ చేసుకోవచ్చు. క్యాలెండర్ ఇంటిగ్రేషన్, సమావేశాలు, అపాయింట్మెంట్లు మరియు ఈవెంట్లను షెడ్యూల్ కూడా చేసుకోవచ్చు. అంటే అప్పుడప్పుడు మర్చిపోకుండా ఒక షెడ్యూల్ లాగా చేసుకోవచ్చు. సంప్రదింపు నిర్వహణ, కస్టమర్లు కానీ గ్రూప్ మెంబర్స్ కానీ భాగస్వాములతో సహా అందరి పరిచయాలను నిర్వహించుకోవచ్చు.
మరి ఓ కనెక్ట్ వల్ల ప్రయోజనాలు ఒక్కసారి ఆలోచన చేశామంటే మెరుగైన సహకారం ఉంటుంది. గ్రూప్ మెంబర్లకు, కస్టమర్లకు, భాగస్వాములకు మధ్య కమ్యూనికేషన్ కానీ సహకారం కానీ ఒక క్రమబద్ధంగా ఉంటుంది. ఇంకా పెరిగిన ఉత్పాదకత, కమ్యూనికేషన్ అడ్డంకులను ఎప్పుడైతే తగ్గించడం మరియు ఉత్పాదకతను పెంచడం అనేది మెయిన్ ప్రయోజనం. అదేవిధంగా మెరుగైన కస్టమర్ ఎంగేజ్మెంట్, ఖచ్చితంగా మరి కస్టమర్ సేవ కానీ మద్దతు కానీ ప్రతి ఒక్కరూ ఎంగేజ్మెంట్ చాలా బాగుంటుంది మన ఓ కనెక్ట్లో. తర్వాత స్కేలబిలిటీ, మీ వ్యాపారంతో స్కేల్ చేయండి. సౌకర్యవంతమైన అనుకూలమైన పరిష్కారాన్ని ఖచ్చితంగా ఓ కనెక్ట్ అనేది అందిస్తుంది. కాబట్టి ఓ కనెక్ట్ను యాక్సెస్ చేస్తుంది. యాక్సెస్ చేయడానికి ఆన్పాసివ్ వెబ్సైట్ ఖచ్చితంగా సందర్శించండి. మరి న్యూ మెంబర్స్ అయితే రిజిస్ట్రేషన్ చేసుకొని మన ఓ కనెక్ట్ను ప్యాకేజ్ చేసుకున్నామంటే ఖచ్చితంగా మనకు ఇటు ఉపయోగంతో పాటు మరి మంత్లీ ప్యాకేజు మిగతా దాంతో పోలిస్తే కనీసం సగం అమౌంట్ అనేది మనకు సేవ్ అవుతుంది. ఇంకా ఫీచర్స్ పరంగా అదేవిధంగా క్వాలిటీ పరంగా చూస్తే మిగతా వాటితో పోలిస్తే డబుల్ మరి క్వాలిటీ ఉంటుంది. అంటే ఇటు అమౌంట్ పరంగా హాఫ్కే వస్తుంది, ఫీచర్స్ పరంగా లేటెస్ట్ టెక్నాలజీతో వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క కస్టమర్ అనేది అట్రాక్ట్ అవ్వడం జరుగుతుంది ఓ కనెక్ట్ అంటే. కాబట్టి ఓ కనెక్ట్ ఆండ్రాయిడ్ మరియు iOS పరికరాలకు కూడా మొబైల్ యాప్గా కూడా అందుబాటులోకి రానుంది. అప్పుడు ప్రతి ఒక్క ఫౌండర్ చాలా సులభంగా యాక్సెస్ చేయగలడు. అది ఫౌండర్స్ మన ఓ కనెక్ట్ యొక్క పవర్ఫుల్ ఫీచర్స్ కానీ, అదేవిధంగా లక్షణాలు కానీ, ప్రయోజనాలు కానీ. కాబట్టి మనకు ఇప్పటికే 4 సంవత్సరాల నుంచి వెయిటింగ్ చేస్తున్న ఫౌండర్స్కు, ప్యాకేజ్ వేసుకున్న ఫౌండర్స్కు ఓ కనెక్ట్ అద్భుతంగా మరి అమౌంట్ రూపంలో కొంచెం జనరేట్ చేయడం జరుగుతుంది. భవిష్యత్తులో రాబోయే కస్టమర్లకు కూడా మీరు దాన్ని వాడుకోవడంతో పాటు మీకు కూడా కొంచెం అమౌంట్ రూపంలో హెల్ప్ అవుతుంది. కాబట్టి ఓ కనెక్ట్ ప్రయోజనాలు అందరికీ అర్థమయ్యాయనుకుంటా. ఖచ్చితంగా రానున్న కాలంలో ప్రతి మన ఏ యాప్స్తో, ఆన్ ప్యాసివ్ ప్రోడక్ట్లతో, ప్రతి దానితో మన ఓ కనెక్ట్ అనేది లింకప్ అయి ఉంటుంది. అందుకే మనం మన కీ ప్రోడక్ట్ ఓ కనెక్ట్గా చెప్పుకున్నాం founders. Okay, thank you. Next వీడియోలో ఓ కనెక్ట్ గురించి ఫీచర్లు కూడా ప్రతి ఒక్కటి తెలుసుకుందాం. ఓకే, అంతవరకు గుడ్ బై, thank you. జై ఆన్ ప్యాసివ్, జై ఆస్మి ఫరస్ సార్.